హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి జీకే చాలా ఇంపార్టెంట్ కదా. సో దీంట్లో భాగంగా ట్వంటీ నైన్త్ టాపిక్ పాత పేర్లు కొత్త పేర్లు. అయితే ఇది దక్షిణ అమెరికా ఖండం మరియు ఐరోపా ఖండం కొన్ని దీవులకు సంబంధించిన పాత పేర్లు కొత్త పేర్లు ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆసియా ఖండం గురించి, ఆఫ్రికా ఖండం గురించి సంబంధించిన కొన్ని పాత పేర్లు కొత్త పేర్లు అయితే చెప్పుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఆ వీడియోస్ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో జీకేకి సంబంధించిన మొత్తం వీడియోస్ అయితే ప్లేలిస్ట్ ఉంచుతాను ఫ్రెండ్స్. మీరు చూడని టాపిక్స్ ఏమైనా ఉంటే చూడండి. అంతేకాకుండా మీకు ఏవైనా కావాల్సిన సబ్జెక్ట్ కానీ, లేదా జీకేలో ఏ టాపిక్స్ కావాలన్నా, లేదా వేరే సబ్జెక్ట్ సంబంధించిన కోర్స్ కావాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్ అయితే తెలియజేయండి. నాకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. దక్షిణ అమెరికా ఖండం ఇవి టూ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రిటిష్ గయానా పాత పేరు, కొత్త పేరు ఓన్లీ గయానా. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బ్రిటిష్ గయ్యాలివి కాబట్టి గాయం చేస్తున్నావు, బ్రిటిష్ గయ్యాలివి కాబట్టి గాయం చేస్తున్నావు. బ్రిటిష్ గయ్యాలి అంటే బ్రిటిష్ గయానా, గాయం చేస్తున్నావు అంటే గయానా. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి, లేదా గయానా అంటే యాస్టిస్ గయానా అని పెట్టుకోండి. కాకపోతే బ్రిటిష్ గయ్యాలి అని ఎందుకు తీసుకున్నానంటే సెకండ్ది డచ్ గయానా. సో డిఫరెన్స్ మీకు తెలియాలి కాబట్టి బ్రిటిష్ గయ్యాలివి కాబట్టి గాయం చేస్తున్నావు అని గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఎందుకంటే అప్పట్లో మనల్ని బ్రిటిష్ వాళ్ళే కదా పాలించేవారు, బాధ పెట్టేవారు. సో అలా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుంటుంది. బ్రిటిష్ గయ్యాలి అంటే బ్రిటిష్ గయానా, గాయం చేస్తున్నావు అంటే Guyana. Next Dutch Guyana, Suriname. Suriname గయ్యాలిని చేసుకున్నాడు సూరి, గయ్యాలిని చేసుకున్నాడు సూరి. సూరి అంటే సూరినా, సురినామ్. గయ్యాలిని అంటే ఇక్కడ డచ్ గయానా. నెక్స్ట్ ఐరోపా ఖండం గురించి సంబంధించినవి హాలెండ్, ఇది నెదర్లాండ్ కొత్త పేరు. అయితే దీన్ని ఎలా పెట్టు గుర్తుపెట్టుకుంటాం అంటే ఆ ల్యాండ్ చూస్తే నిద్ర రావట్లేదు, ఆ ల్యాండ్ చూస్తే నిద్ర రావట్లేదు అంటే బాగా నచ్చేసింది అనుకుంటా. ఆ ల్యాండ్ అంటే హాలెండ్, నిద్ర రావట్లేదు అంటే నెదర్లాండ్. లేదా రెండిట్లో చూడండి ల్యాండ్ ల్యాండ్ ఉంది, అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా మరొకలా గుర్తుపెట్టుకోండి, హాలిడే వస్తే నెదడు పనిచేయదు. ఈ మిగతా జీకేలో టాపిక్స్లో చూసుకున్నట్లయితే నెదర్లాండ్కి నెదడు అని పెట్టు గుర్తుపెట్టాను, కోడ్ పెట్టాను. సో అదే పదంతో ఒకసారి చూద్దాం. హాలిడే వస్తే నెదడు పనిచేయదు అంటే పిల్లలు ఉంటారు, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళాల్సి ఉంటుంది, అందుకే మెదడు పనిచేయదు అంటే హాలిడే వస్తే. హాలిడే అంటే హాలండ్, నెదడు పనిచేయదు అంటే నెదర్లాండ్. మరొకలాగా హాలిడే వస్తే నిద్రే రాదు, హాలిడే వస్తే నిద్రే రాదు, నిద్రే అంటే నెదర్లాండ్, హాలిడే అంటే హాలండ్. నెక్స్ట్ క్రిస్టియానా ఓస్లో. ఓస్లో అంటే ఒసే నువ్వు క్రిస్టియానా, ఓసే అంటే ఇక్కడ ఓస్లో, క్రిస్టియానా అంటే క్రిస్టియానా.
ఇవి జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే, కేవలం కలుపుతాలు మాత్రమే ఫ్రెండ్స్, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. నెక్స్ట్ ప్రష్యా, జర్మనీ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఫ్రెష్గా ఎక్కడైనా జాయిన్ అయితే జ్వరం వచ్చేస్తుంది, అంటే వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఫ్రెష్గా అంటే అలవాటు లేకపోతే ఫ్రెష్గా ఒక స్కూల్లో జాయిన్ అయినా, లేకపోతే ఏదైనా జాబ్లో జాయిన్ అయినా, లేకపోతే హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళినా అక్కడ ఏదో ఒక రకంగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. సో ఆ ఇబ్బందికి ఏమొస్తుంది, జ్వరం వచ్చేస్తుంది. ఫ్రెష్గా ఎక్కడైనా జాయిన్ అయితే చాలు జ్వరం వచ్చేస్తుంది. జ్వరం అంటే జర్మనీ, ఫ్రెష్గా అంటే ఇక్కడ ప్రష్యా, రష్యా కాదు ప్రష్యా. నెక్స్ట్ పెట్రోగ్రాడ్, లెనిన్గ్రాడ్, రెండిట్లోని గ్రాడ్ ఉంది. సో అలా గుర్తుపెట్టుకోండి. కాకపోతే కింద స్టాలిన్ గ్రాడ్, వోల్గా గ్రాడ్ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కూడా చూద్దాం ఫ్రెండ్స్. పెట్రోగ్రాడ్, లెనిన్ గ్రాడ్ అంటే పెట్రోల్ లేని బైక్స్, కార్స్ ఇప్పుడు వచ్చేసాయి. పెట్రోల్ లేని పెట్రోల్ లేని బైక్స్, కార్స్ వచ్చాయి. పెట్రోల్ లేని ఇక్కడ జస్ట్ ఓన్లీ పెట్రోల్ అంటే పెట్రోగ్రాడ్, లేని అంటే Leningrad. Next one Stalingrad, Volgograd. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఓల్గా వీడియోస్ చాలామంది ఆ యొక్క ఛానల్ని చాలామంది హీరోస్ ప్రమోట్ చేశారు. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే please subscribe to Volga videos, please subscribe to Volga videos అని చాలామంది హీరోస్ హీరోయిన్స్ వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేశారు. అయితే మీకు గుర్తుండాలని ఇదంతా చెప్తున్నాను. ఓల్గా వీడియోస్ అంటే ఓల్గా ఛానల్ అనుకోండి. ఇక్కడ ఓల్గా వీడియోస్లోనే, ఓల్గా ఛానల్లోనే స్టాలిన్ మూవీ చూడాలి. ఓల్గా ఛానల్లో అంటే ఓల్గా గ్రాడ్, స్టాలిన్ మూవీ చూడాలంటే స్టాలిన్ గ్రాడ్. సో ఏదో ఒక రకంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కాన్స్టాంటినోపుల్, ఇస్తాంబుల్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే కాన్స్టెంట్గా ఉండే నోబులే ఇస్తాం, కాన్స్టెంట్గా ఉండే నోబులే ఇస్తాం, ఇస్తామంటే ఇస్తాంబుల్. కాన్స్టెంట్గా ఉన్న నోబెల్ ప్రైజ్ అంటే స్థిరంగా ఉండే నోబెలే ఇస్తాం. కాన్స్టెంట్ నోబెల్ అంటే కాన్స్టాంటినోపుల్. నెక్స్ట్ కొన్ని దీవుల్లో పాత పేర్లు కొత్త పేర్లు చూద్దాం ఫ్రెండ్స్. ఎల్లిస్ ఐలాండ్స్, తువాలు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఎల్లి తువాలు తీసుకురా, ఎల్లి తువాలు తీసుకురా. ఎల్లి అంటే ఎల్లిస్ ఐలాండ్స్, తువాలు అంటే తువాలు. నెక్స్ట్ మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే ఎల్లో తువాలు తెచ్చు, ఎల్లో తువాలు అంటే ఎల్లిస్ ఐలాండ్స్, తువాలు అంటే యాస్టేస్. నెక్స్ట్ ప్లెజెంట్ ఐలాండ్, ఇది నౌరు, ఆహ్లాద దీవి. ప్లెజెంట్ అంటే ఆహ్లాదకరం కదా, నోరు ప్లెజెంట్గా ఉండాలి అంటే ఆహ్లాదకరంగా ఉంటేనే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మన నోరు మనం కంట్రోల్గా ఉండాలని అర్థం అనమాట. నోరు ప్లెజెంట్గా ఉండాలి. సో అలా కాకపోతే ఇంకొకలా గుర్తుపెట్టుకోండి, ప్రెజెంట్ నోరు ఉన్న వాళ్ళదే ఈ రోజుల్లో రాజ్యం ఏలుతుంది. ప్రెజెంట్ నోరు ఉన్న వాళ్ళదే ఈ రోజుల్లో రాజ్యం ఏలుతుంది. ప్రెజెంట్ అంటే నోరు అవసరం ఎక్కడికైనా వెళ్ళాలంటే. నోరు అంటే ఇక్కడ నౌరు, ప్రెజెంట్ అంటే pleasant island. Next Greenland, Kalaallit Nunaat. Greenland, Kalaallit Nunaat. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గ్రీన్ కళ్ళు, గ్రీన్ కలాడిట్ అంటే కళ్ళు, ఇక్కడ కళ్ళు అంటే కలాడిట్ నోనట్, గ్రీన్ అంటే గ్రీన్లాండ్. నెక్స్ట్ ఫ్రెండ్లీ దీవులు టోంగా.
దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే దొంగలతో ఫ్రెండ్లీగా ఉంటామా, టోంగా అంటే దొంగ, దొంగలతో ఫ్రెండ్లీగా ఉంటామా, సో అలా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ వన్ గిల్బర్ట్ దీవులు, కిరిబతి. సో దీనికైతే నేను కోడ్ ప్రిపేర్ చేయలేదు, మీకు ఏం తెలిస్తే కామెంట్ తెలియజేయండి, దాన్ని అయితే పిన్ చేస్తాను. అంతేకాకుండా దీనికి సంబంధించిన అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక ఇంకా ఇండియాలో కొన్ని నగరాలు అయితే ఉండిపోయాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుంటే పాత పేర్లు కొత్త పేర్లు మొత్తం కంప్లీట్ చేసుకున్నట్టే ఫ్రెండ్స్. ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండం, ఐరోపా ఖండం, కొన్ని దీవులు, దక్షిణ అమెరికా ఖండం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇండియాలో కొన్ని నగరాలు అయితే ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుంటే ఈ టాపిక్ పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మీరు చూసారు కదా, జేఎల్లో అడిగారు, ఎస్జిటిలో అడిగారు, గ్రూప్స్లో అడిగారు, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకున్న కోర్స్ అన్నింటిలో మీకు ఏ కోడ్ నచ్చిందో బాగా కామెంట్ అయితే తెలియజేయండి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేసేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఏదో ఒకటి అయితే రెస్పాండ్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేదా ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ అయితే తెలియజేసేయండి. నాకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా దాంట్లో నేను వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అంతేకాకుండా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.